అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి కపోతేశ్వర స్వామి ఆలయంలో మాఘమాసం ఆదివారం సందర్భంగా అద్భుతం చోటు చేసుకుంది. కడలి కపోతేశ్వర స్వామి ఆలయంలోని కోనేరులో సాధారణ రోజుల్లో నీటిపై తేలే మారేడు దళం మాఘమాసంలో వచ్చే 4 ఆదివారాల్లో మాత్రం నీట మునుగుతాయని ప్రతీతి. దీంతో ఆదివారం రోజు వేలాదిగా భక్తులు తరలివచ్చి కడలి గుండంలో మారేడు దళాలను వదిలారు.
సర్పదోష కాల సర్పదోషాలు ఉన్నవారు, కార్యసిద్ధి గలవారు 11 మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకొనొచ్చు. స్వామివారి యొక్క అనుగ్రహం పొందుట ఈ క్షేత్ర విశిష్టత. ఈ స్వామి ఎప్పుడైతే ఇలా ఉద్భవించారో కపోత రూపంలో ఆ లింగాకృతి ఆ యొక్క స్వామి అగ్నిహోత్రంలో ప్రాణత్యాగం చేసిన పక్షులకి ఐక్యం చేసిన లింగాకార స్వరూపంలో ఉద్భవించగానే ఈ యొక్క అగ్నిహోత్రం అంతా కూడా జలమయమైంది. ఆ రీత్యా ఈ జలం అంతర్వాహిని గంగ ప్రయుక్త కపోతేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో అంతర్వాహిని గంగగా ప్రవహిస్తూ ప్రత్యక్షంగా ఈ గుండంలో మాఘ ఆదివారం రోజుని ఒక మారేడు దళం వేసి స్వామిని అనుగ్రహించబోయాని నమస్కరించి ఆ గుండంలో కనుక వేస్తే గిరగిరా తిరుగుతూ ఆ గుండంలో స్వయంభూగా ఉన్నటువంటి అంతర్వాహిని గంగ ప్రయుక్త కపోత గుండంలో మునిగిపోవడం ఇక్కడ ప్రత్యక్ష నిదర్శనం. అంటే గంగలో మారేడు దళం మూలడం విశేషం. ఆ గంగ వచ్చింది లేనిది పరమేశ్వరుడు ఆ మారేడు దళ రూపంలో ఇక్కడ దృష్టాంతం చూపిస్తున్నారు. ఈ రోజున ఇందులో ఈ మాఘ ఆదివారం నాడు ఈ కపోతగుండ అంతర్వాహిని గంగ ప్రయుక్త కపోతగుండంలో స్నానం ఆచరిస్తే సాక్షాత్తు కాశీ గంగలో చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని చెప్పి అనేక విశిష్టమైనటువంటి పురాణాలన్నీ కూడా ఒక్కానించుతున్నాయి.